కానీ నేను అసోసియేషన్ లీడర్గా ఉన్నాను కాబట్టి ఇంజనీర్స్ అసోసియేషన్కి ఎస్ ఎస్సీలు కానీ, సిఎల్ కానీ, ఈలు కానీ వాళ్ళు ఎక్కడైతే పనిచేస్తా ఉన్నారో వాళ్ళు వారి కంట్రోల్లో పనిచేస్తే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ కానీ, అసిస్టెంట్ ఇంజనీర్స్ కానీ, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ కానీ అనేక సందర్భాల్లో అక్కడ జరిగే వ్యవహారాల గురించి, మంచి చెడ్ల గురించి అసోసియేషన్తో సర్వసాధారణంగా మాట్లాడుతూ ఉంటారు. ఇదే సందర్భంలో నాగార్జునరావు గారు డ్రైనేజ్ డివిజన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉన్నప్పుడు, అదేవిధంగా సెట్టిపేట డివిజన్లో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉన్నప్పుడు, తరువాత ఇక్కడ ఏలూరు ఎస్సీగా పనిచేస్తున్నప్పుడు కూడా అనేక సార్లు ముఖ్యంగా ఈ యొక్క డిపార్ట్మెంట్కి బ్యాక్ బోన్గా ఉన్న అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ వారి సాధక బాధకాలు అనేక సార్లు మా ముంచడం జరిగింది. అలా మేము చర్చిస్తున్న సందర్భంలో ఓవరాల్గా లీడర్స్ అంటే అక్కడున్న సమస్యల్ని పరిష్కరించడం కోసమే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఎవరైతే సుపీరియర్ ఆఫీసర్స్, సబార్డినేట్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళ మధ్య మంచి సత్సంబంధాలు కొనసాగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అక్కడక్కడ కొంతమంది లీడర్స్ ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేసి వాళ్ళ లీడర్షిప్ పెంచుకోవాలనుకుంటారు. కానీ మా ఇంజనీర్స్ ఫెడరేషన్లో కానీ, అసోసియేషన్ ఆఫ్ ఇంజనీర్స్లో కానీ అటువంటిది లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ, సార్తో అనుబంధం అంటే ఎవరు ఆఫీసర్స్ వచ్చినా కూడా నేను ఒక లీడర్ హోదాలో అందరినీ పరిచయం చేసుకుంటాను. అదేవిధంగా వారిని కలిసి దుశ్శాలువాతో సన్మానించి, అదేవిధంగా మా అసోసియేషన్ ఆఫ్ ఇంజనీర్స్ యొక్క డైరీని కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది. సార్ని ఆ సందర్భ ఆ విధంగా చాలాసార్లు కలవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడైతే నేను క్వాలిటీ కంట్రోల్లో పనిచేస్తున్నాను, కానీ గతంలో ఇక్కడ ఇరిగేషన్ సర్కిల్ కంట్రోల్లో కొయ్యలగూడెం సబ్ డివిజన్లో ఏడు సంవత్సరాల పాటు డీగా పనిచేశాను. ఆ సందర్భంలో రివ్యూ మీటింగ్లకి కలెక్టరేట్కి వచ్చినా లేదా సర్కిల్ ఆఫీస్ వచ్చినా కూడా అప్పుడు చాలాసార్లు సార్తో కలిసి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. వారి యొక్క వ్యవహార శైలి కానీ, మాట్లాడే విధానం సబార్డినేట్ ఆఫీసర్తో కానీ, పోలీసుతో కానీ చాలా స్వాగతం స్వాగతించవలసిందిగా ఉంటుంది. కొంతమంది ఆఫీసర్స్ ఆ రోజున్న కేడర్ని చూస్తారు తప్ప వాళ్ళ ముందు ఏ కేడర్లో ఉన్నారు, అదేవిధంగా తర్వాత ఏ కేడర్లోకి వెళ్తున్నాం, రిటైర్డ్ అయిపోయిందో మన పరిస్థితి ఏంటని చెప్పేసి భావించుకున్న కొంతమంది బిహేవియర్ ఉంటుంది. ఆ సందర్భంలో కొంతమంది బాధపడే అవకాశం ఉంటుంది, సబార్డినేట్ ఆఫీసర్స్ కానీ, సబార్డినేట్స్ కానీ, స్టాఫ్ కానీ. కానీ నాగార్జున గారు ఇప్పుడు కూడా ఇప్పుడు చాలా మంది వేదిక మీద ఉన్న పెద్దలు వారి గురించి మాట్లాడారు. అందరూ కూడా ఆల్మోస్ట్ చాలా సంతోషంగా మాట్లాడారు. అంటే జనరల్ గా రిటైర్మెంట్ ఫంక్షన్ లో పాజిటివ్ గా మాట్లాడేటప్పుడు కూడా ఆ వాళ్ళు మాట్లాడే విధానం కానీ, సైకాలజీ కానీ గమనించినట్లయితే వాస్తవాల్ని కొంతమంది మనం అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా కూడా సార్ అందరినీ సంతోష పెట్టారని చెప్పేసి భావిస్తా ఉన్నాం. అదేవిధంగా సర్వీస్ లో ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగంలో జాయిన్ అయిన రోజు కంటే కూడా, ప్రమోషన్స్ వచ్చిన రోజుల కంటే కూడా ఎవరైతే సంతోషంగా పదవీ విరమణ చేస్తారో ఆ రోజు చాలా సంతోషంగా ఉంటారు. వారి సంతోషాన్ని మూడు రోజులు ముందుగానే కలెక్టరేట్ లో కూడా ప్రదర్శించారని చెప్పేసి ఈ వేదిక మీద ఉన్న పెద్దలు మా అన్నగారు సూర్యప్రభాకర్ గారు, అదేవిధంగా విజయరాజు గారు, మిగతా వారికి కూడా చెప్పడం జరిగింది. ఇదే సంతోషాన్ని ముందు కూడా కొనసాగిస్తారని, అదేవిధంగా ఆ, సతీష్ గారు రిటైర్డ్ అయ్యే సందర్భంలో కొంతమంది ఏం చెప్పారంటే, సార్ మీకు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా, ఆనాటి ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా మీకు మంచి వెయిట్ ఉంది కదా, మళ్ళీ ఎక్స్టెండ్ తీసుకోండి సార్ చాలా గొప్పతనం గొప్ప మాట మాట్లాడారు. ఆ మాట నాకు అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో మా అసోసియేషన్ ఆఫ్ ఇంజనీర్స్ సమావేశం జరిగినప్పుడు కూడా చర్చ జరిగింది. ఇప్పటికే మాకు యాభై ఎనిమిది నుంచి అరవైకి, అరవై నుంచి అరవై రెండుకి అవకాశం కల్పించారు. ఇంకా మేము ఎక్స్టెన్షన్ తీసుకున్నట్లయితే మిడిల్ ఏజ్ లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ రావు. అదేవిధంగా ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో వారందరూ కూడా ఉద్యోగాలు రాకుండా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ పెళ్ళిళ్ళు అనేవి లేట్ అయిపోతూ ఉంటాయి. దాని ద్వారా ఒక జనరేషన్ అనేది దెబ్బతింటా ఉంటుంది. చైనా లాగా మందు కూడా యంగ్ ఇండియా కాకుండా ఓల్డ్ ఇండియా అయిపోతుందని చెప్పేసి చాలా గొప్ప మాట మాట్లాడారు. జనరల్గా ఏమవుతుందంటే ఇంకా చేయాలి, ఇంకా ఉద్యోగం చేయాలి అని చెప్పేసి చాలా మందికి ఉంటుంది. కానీ ఫ్యూచర్ జనరేషన్స్ గురించి కూడా ఆలోచించినందుకు ఆ స- ఈ సందర్భంగా సతీష్ కుమార్ గారిని మీ అందరి కరతాళాలతో అభినందిస్తా ఉన్నాం. సార్తో అయితే నాగార్జున గారితో నాకున్న కొంచెం కొంత కొంత సత్సంబంధాన్ని మీకు వివరించారు. భవిష్యత్తులో వా- వారు అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో విలసిల్లాలని, ఒక వారి యొక్క సర్వీసెస్ ఒకటి గవర్నమెంట్ లో కాకపోయినా కూడా ప్రైవేట్ లో కొనసాగిస్తే బాగుంటుందని, అదేవిధంగా భవిష్యత్తులో ఎవరైతే ఈరోజు ఎంగేజ్ చేస్తున్నారో మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ ని వారికి మీరు చెబుతారని, అది ఈ డిపార్ట్మెంట్ కి అదేవిధంగా ఈ రాష్ట్రానికి కూడా బాగుంటుందని చెప్పేసి ఆశాభావంతో చేస్తా ఉన్నాం. Thank you very much sir, thank you. అదేవిధంగా ఇప్పుడు young and dynamic deputy executive engineer.